Welcome to daily wear sarees. యాక్చువల్గా నేమ్ అయితే డైలీ వేర్ సారీస్ అని పెట్టాం, కానీ ఈ రోజు మనం పార్టీ వేర్ సారీస్ చూడబోతున్నామండి. ఇక్కడ మనకి స్టాక్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి థర్టీ సారీస్ అన్నమాట. ఒక్కొక్క సారీ ఒక్కొక్క కలర్లో ఉంటుంది, ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి టోటల్గా చేంజ్ ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే బల్క్లో ఒకటేసారి మనకి తీసుకొచ్చారు సింగిల్ సారీస్ అన్ని. యాక్చువల్గా ఇది ఒక్కొక్క సారీ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే సేల్ చేయాల్సిన సారీస్. దీంట్లో వామ్ సిల్క్ ఉంది, అలాగే టస్సర్ మెటీరియల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే బల్క్లో ఒకటేసారి వచ్చేసరికి మనకి ఫిక్స్డ్ రేట్లో ఒకటేలాగా వచ్చేసినాయి. ఇవి ఏ సారీ అయినా తీసుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అన్నమాట. ఒక్కొక్క చీర మాత్రమే ఉంది, అందుకనే మనం డైలీ వేర్ సారీస్లో ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. సో మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ కానీ లేదు అంటే సింగిల్ నెంబర్ కానీ ఇస్తాం. అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. త్రీ నెంబర్స్ ఇస్తే త్రీ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము ఇక్కడ ఒకటే నెంబర్ ఇచ్చామనుకోండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మాత్రమే ఈ సారీస్ ఆర్డర్ మీరు ఫాస్ట్గా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఒక్కొక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది మనకి copper sulphate blue colour and peacock blue colour mixed colour వచ్చిందండి. ఇది warm silk and tussar mixed fabric ఉంటుంది. పైన మనకు ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు సిల్వర్ కలర్ కాంబినేషన్ లో. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీస్ వస్తాయి, కింద ఒక బోర్డర్ వచ్చింది. తర్వాత ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, పళ్ళులో మనకి ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ మనకి బ్లౌజ్ లో కూడా ఉంటుంది. ఒక్కొక్క శారీ మాత్రమే ఉంటుంది కాబట్టి మీరు ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ టూ. శారీ అంతా కూడా రాణి పింక్ కలర్ వస్తుంది. పైన గ్రీన్ కలర్ కడ్డీ బోర్డర్ అండ్ మిడిల్ పార్ట్ మొత్తం కూడా దగ్గర దగ్గరగా బుటీస్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్లవర్స్ వచ్చేసరికి మీనా వర్క్ స్టైల్లో త్రీ కలర్స్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళులో మనకి డిజైన్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే టైప్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ శారీస్ మీరు విడిగా తీసుకోవాలి అంటే మాత్రం మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. Sari number three. Number number వచ్చేసి త్రీ నెంబర్ అండి. పైన వచ్చేసరికి grape and brinjal colour mixed colour, middle part లో అంతా కూడా వాటర్ షేడ్స్ లాగా మనకి ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ లో కూడా జరీ వీవింగ్ బుటీ ఇచ్చారు. కిందంతా కూడా గ్రేప్ కలర్ మీద త్రీ ఒక త్రీ వేరియేషన్స్ లో మనకి బోర్డర్, పళ్ళులో మ్యాంగో డిజైన్ తో బోర్డర్ లాగా ఇచ్చారు. అలాగే సేమ్ యాజ్ it is పళ్ళులో ఏదైతే చూస్తున్నామో అదే మనకి బ్లౌజ్ లో కూడా వచ్చింది. శారీ నెంబర్ త్రీ. మీరు స్క్రీన్ షాట్ అనేది ఇలా పెట్టండి. పెట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది మీ నంబర్ మీద పక్కన పెడతాం. మీరు Google Pay, PhonePe or Paytm ఏదైనా చేసి ఆ స్క్రీన్ షాట్ మాకు పెట్టండి. క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేస్తే సరిపోతుంది.
ఇది వచ్చేసి sari number four. Sari base వచ్చేసరికి మనకి tussar and warm silk mixed అండి. ఓకే, పైన వచ్చేసరికి మనకి గ్రేప్ కలర్ తో బోర్డర్, మధ్యలో అంతా కూడా లైట్ అండ్ కూల్ కలర్ తో చక్కగా printed model and zari weaving బూటీ కూడా వచ్చింది. కింద కూడా మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. పళ్ళులో ఏదైతే డిజైన్ చూస్తున్నామో అదే డిజైన్ అనేది మనకి ఇలా ఇక్కడ పల్ బ్లౌజ్ లో ఇచ్చారు. మీరు ఏ శారీ అయినా ఆర్డర్ చేసుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping అండి. Sari number five, light lemon yellow colour, పైన గ్రీన్ కలర్ మీద silver zari and gold zari mixed colour, మధ్యలో అంతా కూడా బుటీ ఇచ్చారు, వీవింగ్ బుటీ. కింద వచ్చేసరికి ఒక డ్రాప్ షేప్ లో కొంచెం గ్రాండ్ గా కనిపించేలాగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు ఇంత చిన్న పళ్ళు అయితే కాదు, కొంచెం బిగ్ పళ్ళు లానే వచ్చింది ఇది. అంటే ఒక ముప్పావు మీటర్ హాఫ్ మీటర్ పైన పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళులో మనం ఏదైతే డిజైన్ చూసామో అదే డిజైన్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ లో ఉంటుంది. ఓకే, మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. శారీ నెంబర్ సిక్స్, ఇది మనకి green colour, leaf green colour కి గ్రేప్ కలర్ తో borders, two sides silver colour touch చేస్తూ బోర్డర్స్ ఇచ్చారు. ఇది శారీ మిడిల్ పార్ట్. ఇది మనకి పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఏ శారీ అయినా తీసుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping అన్నమాట. Sari number seven, green colour border ఇలా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మ్యాంగో ఎల్లో కలర్. ఇంతకు ముందు ఇదే డిజైన్ లో వేరే కలర్ శారీ చూసామని నేను చెప్పాను కూడా. కింద బోర్డర్ లో త్రీ కలర్స్ ఫ్లవర్ ఇచ్చారండి మీనా వర్క్ అని. దాంట్లో ఇది ఒక కలర్. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంతకు ముందు ఇది కూడా నేను చెప్పాను, డ్రాప్ డిజైన్ కింద వచ్చిందని చెప్పాను కదా, దాంట్లో ఇదొక కలర్. ఇది మనకి టోటల్ గ్రే కలర్ లో వచ్చింది. గ్రేప్ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు అండ్ మీనా వర్క్ కూడా కింద బోర్డర్ లో green colour, pink colour and blue colour వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. సేమ్ పళ్ళులో ఏదైతే డిజైన్ చూస్తున్నామో యాజ్ it is గా అదే డిజైన్ లో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. Okay, sari number eight. Sari number nine, ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ బేస్ అండి. శారీ అంతా కూడా సింగిల్ కలరే వచ్చింది, చిన్న చిన్న బుటీస్. పైన వచ్చేసరికి కడి బోర్డర్ కానీ కొంచెం జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ అనేది చాలా చక్కగా డిజైన్ చేశారు. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, ఇదే వీడియోలో కలర్స్ కూడా వస్తాయి, చూసుకోండి. కిందంతా మనకి ఏదైతే బోర్డర్ కనిపిస్తుందో అలాంటి బోర్డర్ లో వచ్చినట్టు వచ్చినప్పుడు చూస్తే మీకు ఆ కలర్ అనేది అర్థమవుతుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇది మనకి విడిగా హోల్సేల్ రేటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంటండి. కాకపోతే బల్క్ లో సింగిల్ కలర్ కదా, మనకి వాళ్ళకి బల్క్ సెట్స్ అయితే యూజ్ అవుతాయి, కానీ సింగిల్ కలర్ లో వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని ఉన్నాయి వాటిల్లో అవన్నీ కూడా మనకి కొంచెం క్లియరెన్స్ సేల్ అంటారు కదా, ఆ టైప్ లో ఇచ్చేస్తున్నారు. మనకి ఇప్పుడు only triple nine free shipping లో వస్తుంది.
శారీ నెంబర్ టెన్. ఇది ఒక different bluish colour, copper sulphate blue colour, bright colour కూడా. పైన మనకి బోర్డర్ వచ్చేసరికి గ్రేప్ కలర్, మధ్యలో అంతా కూడా డ్రాప్ షేప్ లో మనకి చక్కగా డిజైన్ వచ్చింది. ఇంతకు ముందు మనం ఇదే డిజైన్ లో కలర్ చూసాం. కింద నేను త్రీ కలర్స్ తో అని చెప్పాను కదా, ఇంతకు ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సేమ్ ఎక్స్ప్లెయిన్ చేశాను మీనా వర్క్ అని చెప్పి. దాంట్లో ఇది ఒక కలర్. ఇది మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, శారీ లుక్ ఇది. ఇది మనకి tussar and warm silk mixed fabric వస్తుంది. శారీ నెంబర్ లెవెన్. ఇది bottle green and orange colour, చాలా చాలా బాగుందండి. పైన మనకి బోర్డర్ ఆరెంజ్ కలర్ తో చిన్న బోర్డర్ ఇలా ఇచ్చారు విత్ సిల్వర్ కలర్ బుటీస్ తో. మధ్యలో అంతా కూడా చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి దానికి కింద చూడండి మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో బిగ్ బోర్డర్ ఆరెంజ్ కలర్. ఇది మనకి పళ్ళు. ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అయితే ఉండదండి ఎక్కువ, అలాగే సెట్స్ కూడా ఎక్కువ లేవు. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క సారీ మీకు ఏదైతే షోలో చూపిస్తున్నానో ఆ సారీ మాత్రమే అవైలబుల్ ఉంది. Sari number eleven. Sari number twelve grape colour కి ఒక డిఫరెంట్ పాలపిట్ట కలర్ అంటారు కదా, ఆ కలర్ లో మనకి బోర్డర్స్ అయితే ఇచ్చారు. ఇది ఇప్పుడు మనకి ఆఫర్ సేల్ అన్నమాట. సింగిల్ శారీ అయినా కానీ ఆఫర్ సేల్. ఇది మొత్తం శారీ అంతా కూడా బుటీ అనేది వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు డైమండ్ డిజైన్ తో. అదే సేమ్ యాస్టీస్ గా మనకి బ్లౌజ్ లో ఇలా ఉంటుందన్నమాట. శారీ అంతా కూడా చూడండి బుటీ అనేది ఇక్కడ కనబడుతుంది కదా, చాలా దగ్గర దగ్గరగా మనకి బుటీ వచ్చింది. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ ట్వెల్వ్. ఈ శారీస్ మాత్రం మీరు మీకు ఏదైతే స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నామో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. ఇది మనకి బుటీస్ మోడల్, ఎందుకంటే మేము ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయితే శారీస్ అక్కడే ఉంటాయి కాబట్టి మీకు శారీస్ ఉన్నాయా లేవా, ఏ శారీస్ ఉన్నాయా అనేది మీకు ఇమ్మీడియట్గా చెప్పేస్తారు. ఓకే, ఇది మనకి టోటల్గా సింగిల్ కలర్ కాంబినేషన్లో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి thirteen. Sari number fourteen bottle green colour కి రెడ్ కలర్ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ చూడండి. ఇంతకు ముందు దీంట్లో మనం కలర్ చూసాం. ఇంతకు ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇక్కడ బోర్డర్ గురించి ఇంకా క్లియర్ గా మెన్షన్ చేశాను, గుర్తుంది కదా సిస్టర్స్. దాంట్లో ఇది ఒక కలర్ అన్నమాట, bottle green colour with red colour. మనకి పళ్ళు ఏదైతే ఇక్కడ కొంచెం టిష్యూ మిక్స్ లో కనిపిస్తుందో అదే సేమ్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ లో ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఉంటుంది. Sari number fourteen. Sari number fifteen yellowish colour కి డార్క్ గ్రీన్ కలర్ తో చక్కగా మనకి టోటల్ గా బోర్డర్స్ అండ్ పళ్ళు అంతా కూడా డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మనకి యాంటిక్ కలర్ బుటీ ఇచ్చారు. ఈ శారీస్ విడిగా మనం తీసుకోవాలి అంటే కనుక ఈజీగా వన్ త్రిబుల్ నైన్ ఆ రేంజ్ లో సేల్ చేస్తారు. హోల్సేల్ రేట్స్ లోనే మనకి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసినటువంటి శారీస్ అంటండి. ఇప్పుడు మనకి బల్క్ లో సింగిల్ సింగిలే ఉన్నాయి కాబట్టి క్లియరెన్స్ సేల్ లాగా మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారు. శారీ నెంబర్ ఫిఫ్టీన్. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నిటి ఫ్యాబ్రిక్ వచ్చేసి అండి మనకి వామ్ సిల్క్ అండ్ ఇంకొకటి ఏంటి అన్నారు మీరు? వామ్ సిల్క్ Tussar, ఈ రెండు మిక్స్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట.
Tussar.
పైన నావీ బ్లూ కలర్ తో ఇలా బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు మనకి బోర్డర్ అలా వచ్చింది. ఇది టోటల్ శారీలో మనకి పళ్ళు పార్ట్. పళ్ళు ఎలా అయితే ఉంటుందో అదే టైప్ లో సేమ్ యాజ్ it is గా మనకి ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది sari number sixteen. Sari number seventeen కనకాంబరం కలర్ కి గ్రేప్ కలర్ అండి. ఈ డిజైన్ లో ఇంతకు ముందు కలర్స్ అయితే మనం ఇదే వీడియోలో చూసున్నాము. సేమ్ దాంట్లోనే ఇది ఒక colour combination, just base colour మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇది total sari look wise sari number seventeen. Sari number four eighteen bottle green colour sari అండి. ఇది మనకి బోర్డర్ చూడండి ఎంత క్యూట్ గా డిజైన్ చేశారో. శారీ అంతా కూడా all over same design continue అవుతుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ అన్నమాట. ఇట్లా వస్తుంది శారీ మొత్తం. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. శారీ కాస్ట్ వచ్చేసి triple nine free shipping. Sari number nineteen. ఇంకొక లెవెన్ శారీస్ అయితే ఉన్నాయండి. లెమన్ ఎల్లో కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్. ఇది మొత్తం శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Sari number nineteen. Number nineteen మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. బోర్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇందాక చెప్పాను నేను ఇందులో కలర్ చాయిస్ ఉంది అని చెప్పేసి. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో ఎలా అయితే వచ్చిందో, సారీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు మాత్రం మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా ప్లెయిన్. ఇంకా అన్నిటికీ ఒకటే ఫ్లో చెప్పుకుపోతున్నాను చక్కగా. దీనికి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నెంబర్ వచ్చేసి నైన్టీన్. మళ్ళీ ఒక్కసారి ఇలా పెడతాను చూడండి, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. Tussar and warm silk mixed fabric వస్తుంది. శారీ నెంబర్ నైన్టీన్. మంచి రాయల్ బ్లూ కలర్ కి పింక్ కలర్ ఇచ్చారండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పింక్ కలర్ లో మనకి పళ్ళు పార్ట్, అలాగే బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is. ఇందాక కూడా అలాగే అనుకుని మొత్తం చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. తీరా చూస్తే దానికి ఇంతకు ముందు పింక్ ప్లెయిన్ ఇచ్చారు. కానీ ఇక్కడ మాత్రం మనకి పళ్ళులో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ మనకి బ్లౌజ్ లో కూడా వచ్చింది. శారీ నెంబర్ ట్వంటీ వన్. ఇది మనకి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పర్టికులర్ గా ఈ కలర్ అని చెప్పడానికి లేదు. ఈ మిడిల్ పార్ట్ మాత్రం. కింద మాత్రం మనకి ఆనంద బ్లూ కలర్ అంటారు కదా, పాలపిట్ట రంగులో డార్క్ కలర్ బోర్డర్స్ లో ఇచ్చారు, పళ్ళులో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ కాంబినేషనే ఉంటుంది. కానీ ఇక్కడ మిడిల్ కలర్ చూస్తే మాత్రం టోటల్ గా ఇది ఇంగ్లీష్ కలర్ లో వచ్చింది. మీకు కెమెరాకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అన్నమాట. శారీ నెంబర్ ట్వంటీ వన్. ఇది రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. సిల్వర్ బూటీతో టూ సైడ్స్ కూడా గ్రీన్ కలర్, చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ తో మనకి బోర్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా same as it is blouse ఇచ్చారనమాట. Okay, sari number twenty two.
Sari number twenty three. ఇది మనకి బోర్డర్స్ చూడండి, పైనేమో సేమ్ శారీ కలర్ బోర్డరే ఇచ్చారు. మధ్యలో అంతా కూడా printed model with zari weaving బుటీ కూడా ఉంటుంది. సెకండ్ వైపు మాత్రం light orange colour with mango design తో కొంచెం హెవీ బోర్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ మీరు పళ్ళులో చూసినట్లయితే కనుక మ్యాంగో డిజైన్ తో ఉంటుంది. అదే సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్. ఈ బ్లౌజ్ మనకి వేరే ఫోల్డింగ్ లో ఉంది, నేను చూపిస్తాను మీకు బ్లౌజ్ ని క్లియర్ గా. ఇట్లా ఈ ఫోల్డింగ్ లో ఇలా వచ్చింది ఇది బ్లౌజ్. సేమ్ అన్నమాట. పళ్ళులో మనకి ఎలా అయితే ఉందో అదే యాజ్ it is గా ఉంటది. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను, మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ కూడా చేయొచ్చు. ఫస్ట్ మీరు అవైలబుల్ ఉంటే పే చేస్తాము అని చెప్పండి. ఒకటే చీర కాబట్టి మళ్ళీ మా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు పే చేస్తామని చెప్పారు కాబట్టి పక్కన పెట్టేస్తారు, ఇంకొకరికి లేదని చెప్తారు. లేదు మీరు నార్మల్గా అడిగారు అనుకోండి, వేరే ఎవరైనా అడిగితే వాళ్ళు పే చేస్తారేమో అని వాళ్ళకి ఉంది అని చెప్తారు. ఈ లోపు వాళ్ళు పే చేస్తారు, మీరు పే చేస్తారు, మళ్ళీ మీ డబ్బులు రావడానికి ఇంకొంచెం లేట్ అయిపోతుంది రిటర్న్ రావాలి అంటే. సో మీరు చక్కగా ఉంటే పే చేస్తామని మెన్షన్ చేస్తే మాత్రం పక్కన పెడతారు. శారీ నెంబర్ ట్వంటీ ఫోర్. ఇది బాటిల్ గ్రీన్ కలర్ వచ్చిందండి. చిన్న చిన్న బూటీస్. ఇందులో ఇంతకు ముందు కలర్స్ కూడా మనం చూస్తున్నాము. ఆ బోర్డర్ చూస్తే మీరు గుర్తుప గుర్తుపట్టగలరు. ఇది జిగ్జాగ్ లాగా మనకి పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఉంటుంది. ఇది నార్మల్ గా మనకి హోల్సేల్ రేట్ లోనే సిక్స్టీన్ హండ్రెడ్ అలా అమ్మారంటండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లాగా మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారు. Sari number twenty four. Sari number twenty five. ఇది orange colour borders, orange colour పళ్ళు విత్ కొంచెం గోల్డ్ కలర్ టచ్ చేశారు. ఆరెంజ్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకే, మధ్యలో కలర్ మాత్రం light and cool colour with printed లో జరీ వీవింగ్ లైన్స్ అండ్ బూటీస్ తో మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి మనం కట్టుకోవచ్చు. ఎక్కడికన్నా టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కానీ, లేదు అంటే ఎవరింటికన్నా వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి ఈ సారీస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. Sari number twenty five. Sari number twenty six bottle green colour కి రెడ్ కలర్ అండి. ఇది మనకి ఆరెంజ్ లాగా కనిపిస్తూ ఉండొచ్చు నాకు తెలిసి మీకు. ఇది రెడ్ కలర్ వచ్చింది, నేను డైరెక్ట్ గా చూస్తున్నాను కాబట్టి. నార్మల్ గా ఇచ్చే మ్యాచింగ్ కూడా గ్రీన్ కలర్ కి ఆరెంజే ఇస్తారు. ఇది బుటీస్ మోడల్లో ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది టోటల్ శారీ. శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. Sari number twenty six. Sari number twenty seven. ఇది brinjal colour with checks type of background. Sari మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. పైన మనకి ట్రయాంగిల్ షేప్, అలాగే కింద కూడా మనకి పికాక్ బ్లూ కలర్ మీద ట్రయాంగిల్ షేప్. ఇక్కడ మనకి పికాక్ బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ తో ఒక డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఈ సారీ బ్లౌజ్ కనుక సేమ్ మ్యాచింగ్ కుట్టించుకుని కనుక వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈజీగా మీకు two thousand rupees worth sari కట్టుకుంటే ఎలా ఉంటుందో అంత మంచిగా కనిపిస్తుంది. Sari number twenty seven.
Sari number twenty eight. ఇది పింక్ కలర్ బేస్ లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా సింగిల్ కలర్ కాంబినేషనే ఉంటుంది. కింద బోర్డర్ చూడొచ్చు, లెంగ్తీ బోర్డర్ ఇచ్చారు. అలాగే పళ్ళు కూడా మనకి చిన్న పళ్ళు ఇచ్చారు. ఇందులో మనకి బ్లౌజ్ ఇలా పళ్ళులో ఏదైతే మనం చూస్తున్నామో అది మనకి సేమ్ యాస్టీస్ గా బ్లౌజ్ లో వచ్చింది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ట్వంటీ నైన్. ఇది మనకి నావీ బ్లూ కలర్ వచ్చిందండి, పింకిష్ రెడ్ కలర్ అన్నమాట. మీకు నేను సపరేట్ గా చూపిస్తాను, అప్పుడు మీకు ఆ కలర్ బేస్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇక్కడ మనకి శారీ పళ్ళుకి అండ్ బ్లౌజ్ కి మధ్యలో వేరియేషన్ కొంచెం కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు అసలు ఒరిజినల్ కలర్ తెలుస్తుంది, అంటే పళ్ళుది. ఓకే, ఇక్కడ మీరు పళ్ళులో ఏ కలర్ అయితే చూస్తున్నారో, ఏ డిజైన్ అయితే చూస్తున్నారో అదే సేమ్ యాస్టీస్ డిజైన్ మనకి బ్లౌజ్ లో కూడా వచ్చింది. ఇది total sari look. Sari number twenty nine. Sari number thirty. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. నేను మళ్ళా ఇదే త్రిబుల్ నైన్లో ఇంకా వీడియోస్ కూడా చేస్తాను. చేసినప్పుడు మళ్ళీ మీకు ఆఫర్ శారీస్ పెడతాను. వీటిలో ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అన్నీ ఒక్కొక్క చీర మాత్రమే ఉన్నాయండి, డబల్ కూడా లేవు. కాబట్టి మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడే అమౌంట్ పే చేస్తాము అని క్లియర్గా చెప్పినట్లయితే మాత్రం ఆ శారీ ఉంటే మీకు వెంటనే పక్కన పెట్టేసి మీకు స్కానర్ పంపిస్తారు. Google Pay, PhonePe or Paytm ఏదైనా చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇక్కడ పెట్టి అడ్రస్ క్లియర్గా ఇచ్చేస్తే సరిపోతుంది, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అనమాట. అదే రోజు ఈవినింగ్ కానీ లేదు అంటే నెక్స్ట్ డే ఈవినింగ్ లోపు మీకు అమౌంట్ సారీ పార్సిల్ ఫోటో అనేది పెట్టడం జరుగుతుంది. దానిపైన మేము ఒక డేట్ అయితే ఇస్తాము. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ డిటీడీసీ, అలాగే టెన్ వర్కింగ్ డేస్ పోస్టల్కి మీరు కౌంట్ చేసుకోవచ్చు. ఆ లోపు రాకపోతే కనుక మీకు పార్సిల్ ఫోటో ఏదైతే పెడతామో ఆ పార్సిల్ ఫోటోని ఒక్కసారి మాకు పంపిస్తే అది ఎక్కడి వరకు వచ్చింది అనేది మేము ఫాలో అప్ చేస్తాం. డిటీడీసీ అయితే మీకు ఇంటి వరకు రీచ్ అయ్యేలాగా ఫాలో అప్ చేస్తామండి. కొన్ని కొన్ని టైమింగ్స్లో ఏంటి అంటే మనకి పోస్టల్ వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. అప్పుడు మీకు ఇంటి వరకు కనుక పోస్ట్ ఆఫీస్ నుంచి రాకపోతే కనుక ఒక్కసారి మీరు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో ఒకసారి పోస్ట్ ఆఫీస్కి పంపించినట్లయితే కనుక వాళ్ళు మీ పార్సిల్ అనేది మీకు ఇచ్చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్ నెంబర్ మన దగ్గర ఉండదు కాబట్టి మీరు కొంచెం ఈ చిన్న ఒక ఇదైతే ఏదైతే ఉందో అది మీరు కొంచెం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అలాగే తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆర్డర్ చేసుకునేటప్పుడు మాత్రం సింగిల్ శారీ మాత్రమే, మీకు ఏదైతే మేము చూపిస్తున్నామో శారీ ఆ ఒక్క శారీ మాత్రమే ఉంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.